International anti drugs day సందర్భంగా కావలిలో నారాయణ కాలేజ్ స్టూడెంట్స్తో పాటు ఈరోజు ఒక ర్యాలీ నిర్వహించడం జరిగింది. కావలిలో ఉన్నటువంటి అందరికీ తెలియజేయడం అనగా, దయచేసి ఎవరు కూడా డ్రగ్స్ వాళ్ళకి వెళ్ళొద్దు, డ్రగ్స్ యూజ్ చేయొద్దు. ముఖ్యంగా గాంజా లాంటి పదార్థాలని ట్రాన్స్పోర్ట్ చేయడం కానీ వాడడం కానీ నేరం. ఆ విధంగా ఎవరైనా కలిగి ఉన్నా వాడుతున్నారని తెలిసినా వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోబడతాయి. గతంలో కూడా కేసులు పెట్టడం జరిగింది. మా మా ఇప్పుడు ఇప్పటికైనా మానుకోకపోతే కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా మేమందరికీ కూడా మా సిబ్బందికి ఆదేశించాము. అదేవిధంగా సపరేట్గా ఒక టీంని దీనిపై మేర ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడైనా వాడుతున్నా సరే వాళ్ళందరూ కూడా తీసుకొచ్చి వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళకి కౌన్సిలింగ్ చేయడం, రిహాబిలిటేషన్ సెంటర్కి పంపడం కూడా వాళ్ళు జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఎవరైనా సరే పొరపాటున అమ్మినా, తెచ్చినా, ట్రాన్స్పోర్ట్ చేసినా, వాడినా కూడా వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తాం.